సిఎంఆర్ జ్యువెలర్స్ సువర్ణ సంక్రాంతి సంబరాలు. బంగారు ఆభరణాలపై వెయ్యి యాభై శాతం తగ్గింపు.
Global star Ram Charan Game Changer మీద సోషల్ మీడియాలో టార్గెట్గా జరుగుతున్న ట్రోలింగ్ అందరికీ తెలిసిందే. సినిమా బ్లాక్ బస్టర్ హిట్తో మంచి వసూలు సాధిస్తున్న ఈ సినిమాపై పాలిటిక్స్ ఆపడం లేదు. అప్పన్న పాత్రలోని రామ్ చరణ్ యాక్టింగ్ను అందరూ మెచ్చుకుంటూ ఉంటే యాంటీ ఫ్యాన్స్ మాత్రం ఇంకా విమర్శిస్తూనే ఉన్నారు. సంక్రాంతి కానుకగా జనవరి పదిన ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా ఇంత నెగిటివ్ ట్రోలింగ్స్ మధ్య కూడా దుమ్ము రేపుతుంది. ఫస్ట్ డే ఏకంగా నూట ఎనభై ఆరు కోట్ల ఓపెనింగ్స్ రాబట్టిన గేమ్ చేంజర్ ఆ ఊపును అలాగే కంటిన్యూ చేస్తుంది. వరుసగా మూడవ రోజు వసూళ్లు రాబట్టింది. ఈ నేపథ్యంలో నైజాంలో నలభై మూడు కోట్ల బిజినెస్, ఆంధ్రాలో డెబ్బై ఐదు కోట్లు, సీడెడ్లో ఇరవై ఐదు కోట్ల చొప్పున మొత్తం తెలుగు రాష్ట్రాలలోనే నూట నలభై ఐదు కోట్ల రూపాయల బిజినెస్ చేసింది గేమ్ చేంజర్. తద్వారా నూట యాభై కోట్ల రూపాయల షేర్, మూడు వందల కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను ఈ సినిమాకు బ్రేక్ ఈవెన్ టార్గెట్గా నిర్దేశించారు ట్రేడ్ పండితులు. స్పెషల్ షోలు, అడ్వాన్స్ బుకింగ్ల కారణంగా గేమ్ చేంజర్ తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా నూట ఎనభై ఆరు కోట్లు రాబట్టగా స్పెషల్ షోలు లేకపోయినా రెండవ రోజు కూడా భారీ వసూళ్లు సాధించింది. ఇక మూడవ రోజు వసూళ్ల విషయానికి వస్తే గేమ్ చేంజర్ విడుదలైన రెండు రోజుల గ్యాప్లో నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్ రిలీజ్ అయింది. కొన్ని ఏరియాలలో చరణ్ మూవీపై బాలయ్య సినిమా ఇంపాక్ట్ చూపుతున్న మిగతా చోట్ల దూసుకుపోతుంది. పనిగట్టుకుని నెగిటివ్ ట్రోల్స్ చేస్తున్న బాలయ్య గట్టి పోటీ ఇస్తున్న రామ్ చరణ్ తన దమ్ము చూపిస్తున్నాడు. నార్త్లో అయితే రోజు రోజుకి అంతకంతకు పెరుగుతుండడంతో మెగా పవర్ ఫ్యాన్స్ ఫుల్ జోష్లో ఉన్నారు. మొత్తంగా ఇలాంటి టఫ్ ఫైట్, టఫ్ టైంలో కూడా గేమ్ చేంజర్తో రామ్ చరణ్ మ్యాజిక్ చేస్తున్నాడని చెప్పవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.